ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా నేను చేసిన ఈరోజు నేను కొన్ని కొన్ని ప్రత్యేకమైన విధులనైతే నేను చేశాను. వాటిని అయితే చూపించడానికి ట్రై చేస్తాను. ముందుగా ఇంట్లో గురు పూజ, దక్షిణామూర్తి స్వామివారిని, అలాగే మా గురుదేవులైన శ్రీ శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారిని, అలాగే వాళ్ళ పరంపర గురువులు సంబంధించిన గురు పూజను అయితే చేసుకున్నాం అన్నమాట. నేను మా వారు కలిసి చేసుకున్నాం. అలాగే మా గంగానమ్మ తల్లి, మా గ్రామ దేవత అయిన గంగానమ్మ తల్లికి నీళ్ళు అయితే పోసాము వర్షాలు పడడం కోసం. వర్షం మేము పంట వేసిన తర్వాత వర్షాలు అయితే పడలేదు. వర్షం కోసం అని చెప్పేసి గంగానమ్మ తల్లికి, పోతరాజు స్వామివారికి సద్ది అన్నం నైవేద్యంగా పెట్టి తర్వాత స్వామివారికి నీళ్ళనే అయితే పోసామన్నమాట ఇద్దరికి. ఇంకా ఇంట్లో గురు పూజ, దక్షిణామూర్తి స్వామివారి అష్టోత్తరము చదువుకొని వారికి నైవేద్యం శనగల్ని నైవేద్యంగా పెట్టి హారతినైతే ఇచ్చామన్నమాట స్వామివారికి. ఇలా స్వామివారికి పూజ చేసిన తర్వాత గంగానమ్మ తల్లి దగ్గరికి వెళ్ళటానికి బిందె నీళ్ళు ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళాలి. ఆ బిందెనైతే రెడీ చేస్తున్నాము. ఆ బిందెకి వేపాకులు కట్టి పసుపు రాసి బొట్లు పెట్టి దాంట్లో వేపాకులు, పసుపు, కుంకుమ అయితే వేశాను. వర్షాలు పడడం లేదని చెప్పి శివాలయంలో అర్చక స్వామివారు ఇలా చెప్పారు. మనం కొన్ని కొన్ని సాంప్రదాయాలు మనం పుట్టింట్లో కొన్ని నేర్చుకుంటాం, అత్తవారింటికి వచ్చినాక కొన్ని నేర్చుకుంటాం. మన ఊరిలో జరిగే ఆచారాలు సాంప్రదాయాలు కొన్ని అర్చక స్వాముల దగ్గర నుంచి అయితే నేర్చుకుంటాం. అర్చక స్వామివారు చెప్పారనమాట, ఇలా చేయండి వర్షాలు పడితే వ్యవసాయం చేసే వాళ్ళకి, రైతులకి అని చెప్పారు. అలాగే అమ్మవారికి నైవేద్యంగా సద్ది అన్నం, ఉల్లిపాయని కూడా పెట్టాను. నాకు ఉల్లిపాయ పెట్టమని మా అమ్మ చెప్పింది, అందుకని చెప్పి ఉల్లిపాయను కూడా పెట్టానన్నమాట. నైవేద్యంగా అక్కడికి తీసుకెళ్ళాను. వీటిని రెడీ చేసుకొని ఇంటి దగ్గర నుంచి నీళ్ళు పట్టుకొని వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి నీళ్ళను కూడా నేను పైప్తో అయితే పెడుతున్నాను. నిండుగా పట్టమని చెప్పిందమ్మ. నిండుగా అయితే పట్టుకొని స్వామివారి దగ్గరికి కొన్ని పుష్పాలు కూడా రెండు అయితే వేసి తల మీద పెట్టుకొని ఇంటి దగ్గర నుంచి స్వామివారి గుడి దాకా తీసుకువెళ్ళానని చెప్పి నేను మా అమ్మ కలిసి వెళ్ళాము గుడికి. అయితే కొంతమంది మేము వెళ్ళే వాటికి పోసేసి చాలామంది వెళ్ళిపోయారు. మిగిలిన వాళ్ళతో కలిసి నేను ఇట్లా వీడియో అయితే తీశాను. చాలా బాగా అయితే అనిపించింది. స్వామివారికి చాలామంది నీళ్ళనైతే పోసి వెళ్ళారు, వర్షాలు పడాలని చెప్పేసి. నేను ఒక 9 బిందెలు ఏమో పోసినట్టున్నాను. తర్వాత అమ్మ పోసింది. అమ్మ నేను కలిసి వెళ్ళి మళ్ళీ వచ్చేసాము. తర్వాత సాయిబాబా గుడికి వెళ్ళి సాయిబాబా స్వామివారి వ్రతం అయితే చేస్తున్నారు ఆ గుడిలో. అక్కడ కూడా ఆ వ్రతంలో కూడా కూర్చున్నాను. ఇంకా పోతురాజు స్వామివారి గుడి దగ్గరగా అయిపోయిన తర్వాత మళ్ళీ సాయిబాబా స్వామివారి గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ స్వామివారికి వ్రతం చేస్తున్నారు, సాయిబాబా వ్రతం. అందులో అయితే పాల్గొన్నామన్నమాట. స్వామివారికి సహస్రనామం అయితే పూజ చేశారు. మన దగ్గర ఉన్న కొన్ని పుష్పాలతో, పువ్వులతో, అక్షింతలతో తోరణాలు అయితే ఇచ్చారు. ఆ తోరణాలు తర్వాత లక్ష్మీదేవికి కూడా పూజ చేశారనమాట. అష్టోత్తరం చేశారు లక్ష్మీదేవికి కూడా. ఇలా స్వామివారిని పూజలో కూర్చోవటం, గంగానమ్మ పోతరాజ స్వామివారికి నీళ్ళనైతే పోయటం, ఇంటిలో పూజ చేసుకోవడం. ఈరోజైతే చాలా బిజీ అయిపోయాను నేను. మామూలుగా ఎప్పుడు శివాని చూసుకుంటాం, ఇల్లు చూసుకుంటామే సరిపోయేది. ఈరోజైతే ఇవన్నీ చేశాను. చాలా టైం కూడా త్వరగా అయిపోయిందనమాట. సాయిబాబా స్వామివారి వ్రతం సహస్రనామం పూర్తి అయిపోయిన తర్వాత లక్ష్మీదేవికి కూడా అష్టోత్తర శతనామావళితో కుంకుమ పూజనైతే చేశాము. ఇలా సాయిబాబాకి లక్ష్మీదేవికి పూజ చేయటం చాలా హ్యాపీగా చాలా బాగా అయితే అనిపించింది. స్వామివారి నైవేద్యంగా కొబ్బరికాయని అరటి పండ్లు అయితే నైవేద్యంగా పెట్టామన్నమాట.
ఇది బెంగళూరులో సాయిబాబా గుడి అనమాట. మా ఫ్రెండ్ అయితే వెళ్ళిందంట, తను తీసి నా కోసం అయితే పెట్టింది. నాతో పాటు మీరందరూ బెంగళూరులో సాయిబాబా టెంపుల్ని కూడా దర్శనం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నేను మీ హైమా.